బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చిన మహోన్నత వ్యక్తి మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ అని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. ఐతానగర్లోని లింగారావు సెంటర్లో గల బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
దేశవ్యాప్తంగా మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతిని జరుపుకుంటున్న తరుణంలో ఐతానగర్లోని లింగారావు సెంటర్లో గల బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్, పలువురు నాయకులు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న అన్ని శాఖల మంత్రిగా పనిచేసిన ఘనత బాబు జగజ్జీవన్ రామ్కి దక్కుతుందని చెప్పారు. ఆయా శాఖల ద్వారా దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం సంస్కరణలు తీసుకొచ్చిన నేత బీజేఆర్ అని పేర్కొన్నారు. తెనాలితో ఆయనకున్న అనుబంధాన్ని గుర్తు చేస్తూ తెనాలిలో ఆయన విగ్రహాలు ఏర్పాటు చేయడంతో పాటు ఆయన ఆదర్శాలు ముందుకు తీసుకువెళ్లేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇదే సందర్భంలో chairperson Tadiboina Radhika Ramesh, vice chairman Attota Nagaveni తదితరులు మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో 1వ వార్డు కౌన్సిలర్ గడ్డేటి సురేంద్ర, యాతాటి అనిల్, గుంటూరు కృష్ణ, కాకి దేవసహాయం, కొమ్ము రాయల్, మన్నవ ప్రభాకర్, అక్కిదాసు కిరణ్ కుమార్, కొమ్ము రాజేష్, కటారి హరీష్, దేవయ్య, పినపాటి అనిల్, ధరణికోట మల్లికార్జునరావు, బాలు తదితరులు పాల్గొన్నారు.
జగజ్జీవనరావు గారి 117వ జయంతి సందర్భంగా యావత్ భారతదేశం ఆయన జయంతోత్సవాలను జరుపుకుంటాం. ప్రధానంగా జగజ్జీవనరావు గారు ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి. ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి స్వతంత్రం వచ్చినాక ఈ దేశంలోని బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ అభ్యున్నత కోసం ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. అనేక శాఖల మంత్రిగా, అంటే కేంద్ర ప్రభుత్వంలో అనేక శాఖలకి మంత్రిగా వహించి భారత ఉప ప్రధానమంత్రిగా ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి అనేక ఉద్యోగ అవకాశాలని, అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసిన గొప్ప వ్యక్తి కాబట్టే 117వ జయంతోత్సవాలను కూడా యావత్ భారతదేశంలో, మరి ముఖ్యంగా tenali నియోజకవర్గంలో ఆయనకున్న అనుబంధం, అలాగే వారి కుటుంబానికి ఈ tenali నియోజకవర్గంలో ఉన్న అనుబంధాన్ని, ఈ పరిసర ప్రాంతాల్లో జగజ్జీవనరావు గారి విగ్రహాలను ఏర్పాటు చేయడంలో కానీ, జగజ్జీవనరావు గారిని ఆదర్శంగా తీసుకోవడంలో కానీ, మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ మరొకసారి.
మరి బాబు జగ్జీవన్ రామ్ గారు మరి తను పుట్టినప్పటి నుండి ఎన్నో కష్టాలను అనుభవించి మరి విద్యలో మరి ఎన్నో చిన్న వయసులో తండ్రి చనిపోయినప్పటికి కూడా మరి ఎంతో విద్యను అభ్యసించి ఉన్నత పదవులు అధిరోహించారు. అదే కాకుండా 50 సంవత్సరాల రాజకీయ చరిత్రలో మరి ఎన్నో గొప్ప గొప్పగా మంత్రివర్గంలో ఉండి ఎన్నో గొప్ప మరి రైల్వే శాఖ మంత్రిగా, మరి రక్షణ శాఖ మంత్రిగా, ఆహారం మరి వ్యవసాయం రంగాల్లో కూడా మంత్రిగా ఉండి మరి అత్యున్నతమైన పదవులు సేకరించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన.